నిరుపేదల కోసమే నిరంతరం పనిచేసిన vangaveeti mohana ranga ఆశయాలు యువతకు ఆదర్శప్రాయం కావాలని శాసనసభ్యులు నరేంద్ర వర్మ అన్నారు. భీమావారి పాలెంలోని రంగా విగ్రహం వద్ద జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా రంగా విగ్రహానికి పూలమాలలు సమర్పించి నివాళి అర్పించారు. రంగా యువత నాయకులు, వివిధ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ డెబ్బై ఏడవ జయంతి జరుపుకోవటంలో ఇక్కడున్న లోకల్లో ఉన్న పెద్దలందరూ వచ్చి రంగా గారి విగ్రహానికి పూలమాలలు అర్పించి నివాళులు అర్పించడం జరిగింది. జోహార్ జోహార్ అంటూ రంగా గారి గురించి మనం మాట్లాడుకోవటం జరుగుతున్నది. అందులో భాగంగా పేదల కోసం విజయవాడలో ఆయన పడిన కష్టాలు, పేదల జీవితాల్ని మరింత బాగు చేయాలని ఆయన విజయవాడలోనే ఎంతోమంది పేదలకి మేలు చేసే వ్యక్తి. ఆ రోజుల్లో కొండ చెరువు ప్రాంతాల్లో అంచుల్లో ఉన్న చాలామందికి ఇల్లు ఏర్పాటు చేయటం దగ్గర నుంచి చిన్న చిన్న విషయాలు, హెల్త్ విషయాలు కూడా చేయూతను అందించడమే కాకుండా అప్పటి రాష్ట్ర ప్రభుత్వం మీద పేదల కోసం ఎదురు తిరిగిన వ్యక్తి. అటువంటి వ్యక్తి, పోరాట పటిమ, ప్రశ్నించే తత్వం ఉన్న వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవటం అనేది మనం బాధాకరమైన. ఆయన స్ఫూర్తి, ఆయన చేసిన విషయాలు రేపటి తరానికి తెలవాలని ఈ జయంతి ఉత్సవాలు మనం చేసుకుంటూ ఉన్నాం. ఆ ఉత్సవాల్లో మనందరం బా పాలు పంచుకుంటూ ఉన్నాం. ఇటువంటి ఉత్సవాలు జరుగుతూనే ఉండాలి రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఆయన కోసం పరితపించే మనస్సులు ఎన్నో ఉన్నాయి. ఆయన లేని లోటుని గుర్తు చేసుకుంటూ బాధపడే మనసులు కూడా మన bapatla కూడా ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. ఈ సందర్భంగా వాళ్ళందరికీ ఈ జయంతి సందర్భంగా, రంగా గారి జయంతి సందర్భంగా జోహార్లు అర్పించడమే కాకుండా నేను శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. Thank you.
Johar Vangaveeti Mohan Ranga, Johar Vangaveeti Mohan Ranga.